హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎప్పుడూ ఒకేలా కాకుండా ములంకాడ కూరని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ముందుగా ఈ కూర కోసము స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసి కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ములంకాడ ముక్కలు కూడా వేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనకి రుచికి సరిపడినంత సాల్టు, పసుపు వేసుకొని కలిపేసి ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత చింతపండు రసము, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మరిగేంత వరకు ఉంచుకోవాలండి. ఇలా మరిగినప్పుడు కొంచెం బెల్లము, మనకి రుచికి సరిపడినంత కారము, మసాలా వేసేసి వాటర్ అంతా దగ్గర అయినంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకుంటే చాలు, ఎంతో టేస్టీ అయిన ములంకాడ బెల్లం ఇగురు రెడీ అవుతుందండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.